ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను. వినరు కదూ? కాబట్టి ఇశ్రాయేలు జనాంగము ప్రథమ ఫలముగా ఉన్నట్టుగా చూస్తాం. కానీ ఇంకొక మాటలో చూస్తే నిర్గమాకాండంలోంచి ఇంకొక మాట ఉంది. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా ఉంది, నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. ప్రియులరా, నా పేద తల్లి మా గ్రామంలో పాదులు పెట్టేది. బీరపాదు, చిక్కుడు పాదు, పొట్ల పాదు అన్నట్టుగా పాదులు పెట్టేది. ఆ పాదులు కాసిన వెంటనే మొదటి ఫలము గుడికి తీసుకుని వెళ్ళేది. అవును, నీ యొక్క జీవితంలో కూడా ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి. మొదటి కుమారుణ్ణి దేవునికి ఇవ్వడం నువ్వు తీర్మానం చేసుకోవాలి. దేవుడు దీవిస్తాడు. నా ఇష్టమేముందండి, వాడి ఇష్టం అనేదానికంటే నీకు దేవుడు ప్రథమ ఫలంగా మగబిడ్డనిస్తే ఇద్దరూ కలిసి ప్రార్థన చేయాలి. ప్రథమ ఫలాన్ని దేవునికి ఇవ్వడం అలవాటు చేసుకోవాలి అని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన వాటిని దేవునికి ఇస్తూ ఉన్నావా? దేవుడు నీకు రాబడిలో ఇచ్చిన డబ్బును దేవునికి నమ్మకంగా ఇస్తున్నావా? ఏదో కొసర వేసినట్టుగా లేక ఏదో మొక్కుబడిగా ఇచ్చినట్లుగా చెల్లించాలి కాబట్టి అన్నట్టుగా బలవంతంగా ఇస్తున్నావా? ఆలోచించాలి. ఆరవది, వీరి నోట ఏ అబద్ధమును లేదు. ఎంత మంచి లక్షణం అండి. వీరు అబద్ధములు వారి యొక్క జీవితాలలో కనబడలేదు. కానీ ప్రియులరా, ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో చూస్తే ఈ యొక్క సాతాను యొక్క త్రయంలో అన్ని అబద్ధాలే. అబద్ధాలు పుట్ట, అబద్ధాలు చూపించి అబద్ధాలు నేర్పించి జీవితాలను పాడు చేస్తూ ఉన్నట్టుగా చూస్తాం. ఈ దినాల్లో అబద్ధాలు చెప్పి ఎంతమంది అక్రమ సంపాదన చేస్తూ ఉన్నారో ఆలోచించాలి. పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడేది ఒక వ్యక్తి కాదు, పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడుతున్నాడు ఎరిగి నీ నోటిని జాగ్రత్తగా ఉంచుకుని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఉదయం లేచి సాయంకాలం వరకు ఎన్ని అబద్ధాలు అడవో ఒక నోటు పుస్తకంలో రాయడం ప్రారంభిస్తే నువ్వు పడుకునే లోపుగా ఎన్ని నోటు పుస్తకాలు అయిపోతాయో ఆలోచించు. వీరు వీరి నోట ఏ అబద్ధము కనబడలేదు. ఆరవది. ఏడవది, వీరు అనింద్యులు. దేవుని నామానికి స్తోత్రం.
అనింద్యులు అనగా నిర్దోషులు, నిందారహితులు. ప్రియులరా,
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో నమ్మకం లేకుండా ఎంతమంది మన జీవితాల్లో మనం మోసపోతున్నాం. ఈ వీడియోలో చూస్తే యోసేపు గారు మరియమ్మని నమ్మారు. యోసేపు గారు మరియమ్మని నమ్మారు. పరిశుద్ధాత్మ ద్వారా నేను గర్భం ధరించానని. ఈ రోజుల్లో ప్రమాణాలు తీసుకొని మన జీవితాల్లో కలిసి బ్రతుకుతున్న నమ్మలేని పరిస్థితి. ఎందుకనగా పాపం మన జీవితాల్లో ఏలుబడి చేస్తుంది కాబట్టి. బోయాజు రూతుని నమ్మాడు, కానీ మన జీవితాల్లో సొంత భార్యని, సొంత భర్తని, సొంత తోబుట్టుల్ని, సొంత తల్లిదండ్రులని, తల్లిదండ్రులు కన్న బిడ్డల్ని నమ్మలేని పరిస్థితులు ఉన్నారు. కానీ దేవుడు నీకు నాకు వేస్తున్న ఒకే ఒక ప్రశ్న, నమ్ముతావా? నువ్వు నమ్ముతే నీ జీవితాల్లో దేవుడు సమస్తము సాధ్యము చేయునుగాక. నువ్వు అనుకున్న సమయం కాదు. నీ క్లాక్లో ఉన్న టైం వేరే, దేవుడి క్లాక్లో ఉన్న టైం వేరే. దేవుడి సమయము నీ శత్రువులను నోరు మూయించే సమయం. దేవుడి సమయం నీ జీవితాల్లో నువ్వు లేని దగ్గర నుంచి ఉన్నది సృష్టించగలిగిన దేవుని సమయం. నీ సమయము కన్నీరు గార్చే సమయం, వెంటనే ఆనందంగా మారాలని. కానీ దేవుడి సమయం నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చి అనేకుల నోర్లు మూయించే సమయం. అలాంటి సమయం దేవుడు నీ జీవితాలు అనుగ్రహించాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, తమ్ముడు చెల్లెమ్మ, నువ్వు రక్షణ పొందావు, నువ్వే ఖరీదు చెల్లించలేదు, నేనే ఖరీదు చెల్లించలేదు. యేసు ప్రభువారు ఆయన సమస్త ఖరీదు ఆయన చెల్లించారు. ఆ రక్షణ మనకు ఉచితంగా ఇచ్చారు. Don't make it cheap. అది ఎంతో చీప్గా మీరు దాన్ని చూడకండి. మీ చీప్ మన చీప్ బిహేవియర్, మన చీప్ మాటలు, మన చీప్ ఆలోచనలు, మన చీప్ జీవిత విధానాన్ని బట్టి రక్షణలో ఉన్న విలువని మనం తొలగించకూడదు. ఆ రక్షణలో ఉన్న పరిశుద్ధతని మనం తొలగించకుండా మనం జీవించాలి. కాబట్టి salvation is free, but it is never cheap. కాబట్టి ఈరోజు నువ్వు ఆ రక్షణ పొందుకుంటే, ఈరోజు నీ జీవితాల్లో నువ్వు నమ్మిన దేవుడు నీ చేయి వదలని దేవుడు, నువ్వు నమ్మి ప్రార్థించినవి నీ జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. నువ్వు నమ్మి దేవుడి అందు మొర్ర పెడుతున్న ప్రతి ప్రార్థన సరే, ప్రతి మార్పు కొరకు నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావు ఆ దేవుడు నీ జీవితాలు అనుగ్రహించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి.